ప్రత్యేకంగా చూడబోతున్నాం. అకార, ఉకార, మకార, ఓంకారంతో చాంటింగ్ చేస్తూ ప్రాణాయామం చేసే 4 రకాలు ఇప్పుడు మనం చూడబోతున్నాం. మనం వజ్రాసనులైనా కూర్చోవచ్చు, సుఖాసనులైనా కూర్చుని చేసుకోవచ్చు. గాలిని రెండు ముక్కు రంధ్రాల ద్వారా ఛాతీ నిండుగా పీల్చుకున్న తర్వాత మనం ఇప్పుడు ముందుగా అకారాన్ని ఉచ్చరిస్తామన్నమాట. నోరు తెరిచి ఆ పీల్చిన గాలంతటిని నోటి ద్వారా ఆ అంటూ వదిలేస్తాం అన్నమాట. శ్వాస మొత్తం అయ్యే వరకు వదిలేయాలి. తర్వాత ఇప్పుడు రెండవ రకం, రెండు ముక్కు రంధ్రాల ద్వారా గాలిని బాగా తీసుకుని ఆ గాలి అంతటినీ కూడా నోరు తెరిచి ఊ అంటూ గాలి మొత్తం అయ్యే వరకు పూర్తిగా మనం వదిలేస్తామన్నమాట. ఇక మూడవ రకం చూడబోతున్నాం. ఇప్పుడు మకారాన్ని ఇప్పుడు చాంటింగ్ చేస్తామన్నమాట. ఇక చివరిగా ఓంకారాన్ని మనం ఉచ్చరిస్తాం. ఉజ్జయిని ప్రాణాయామం. నడుము లైన్గా పెట్టి కూర్చుంటాం. పద్మాసనంలో ఇప్పుడు కూర్చోవడం జరిగింది. ఇలా వేయటం అందరికీ సాధ్యం కాదు కాబట్టి వజ్రాసనంలో కూర్చోవచ్చు. వజ్రాసనం కూడా కూర్చోవడానికి రాకుండా ఇబ్బంది పడేవారు ఎవరైనా ఉంటే కుర్చీలో కానీ బల్ల మీద కానీ కూర్చుని నడుము లైన్గా పెట్టి కూర్చుంటే సరిపోతుందన్నమాట. తర్వాత కళ్ళు మూసుకుని చేతుల్ని ఆ విధంగా పెట్టిన తర్వాత దీర్ఘంగా గాలిని తీసుకుని ఇక నోరు మూసేస్తాం. ఇక శబ్దం చేస్తూ గాలిని అంట గాలి మొత్తాన్ని నిదానంగా ఒక అర నిమిషం, నిమిషం సేపు సుమారుగా అట్లా వదులుతూ ఉండాలి. కంప్లీట్గా గాలి వదలటం పూర్తయిన తర్వాత మళ్ళీ దీర్ఘంగా రెండు ముక్కు రంధ్రాల ద్వారా గాలిని ఛాతీ నిండుగా పీల్చుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ అది అయ్యేంత వరకు అట్లా హమ్మింగ్ సౌండ్ లాగా గాలిని అట్లా వదులుతూ మనం ఉండాలి. వదిలేటప్పుడు అట్లా ఎంత నిదానంగా వదలగలిగితే అంత మంచిది.